వర్షాలపై అధికారులు, ఇన్ఛార్జి మంత్రులంతా అప్రమత్తంగా ఉండాలన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 3 రోజులు ఉద్యోగులందరికీ సెలవులు రద్దు చేయాలని ఆదేశించారు. ఎక్కడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాలన్నారు. ముంపు ప్రాంతాల్లో అవసరమైన ముందస్తు చర్యలను తీసుకోవాలని చెప్పారు. వర్షాలు, వరదలపై కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు సీఎం.
రాష్ట్రంలో వర్షాలు, భారీ వర్షాల అలర్టుతో అప్రమత్తమైంది సర్కార్. వరుసగా కురుస్తున్న వర్షాలు, 3 రోజుల రెయిన్ అలర్టుతో కలెక్టర్లు, ఉన్నతాధికారులతో బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో కీలక సమీక్ష చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వరద ప్రభావిత జిల్లాల్లో ముందస్తు చర్యలపై కలెక్టర్లకు కీలక సూచనలు చేశారు. ఆస్తి, ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలని ఆదేశించారు రేవంత్ రెడ్డి. ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే 3 రోజుల సెలవులు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు ముఖ్యమంత్రి. రాబోయే వర్షాలపై అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్తో పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. భారీ వర్షాల కారణంగా సిటీలో ట్రాఫిక్ నియంత్రణకు లా అండ్ ఆర్డర్ పోలీసుల సేవలను వినియోగించుకోవాలన్నారు సీఎం. ఆకస్మిక వరదలు సంభవించినప్పుడు ఎయిర్ లిఫ్టింగ్ చేసేందుకు అవసరమైన హెలికాప్టర్స్ ఉండేలా చూసుకోవాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో అధికారులు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకోవాలని చెప్పారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడకుండా మొబైల్ ట్రాన్స్ఫార్మర్స్ అందుబాటులో ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. భారీ వర్షాల నేపథ్యంలో పబ్లిక్ బయటకు రాకుండా స్పష్టమైన చర్యలు తీసుకోవాలన్నారు సీఎం.
లేకపోతే పశు సంపద నష్టం జరగడానికి అవకాశం లేకుండా అప్రమత్తం ఉంచాలి. ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగడానికి వీల్లేదు. అదేవిధంగా ఈ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఎవరంటే వాళ్ళకి సహాయం అందించడానికి కలెక్టర్లు వీళ్ళందరూ కూడా లోకల్గా మీ దగ్గర ఉండే ఫండ్స్, డిజాస్టర్ ఫండ్స్ నుంచి ఇమ్మీడియట్గా వాడుకోండి. చీఫ్ సెక్రటరీ గారితో కూడా ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా ఫండ్స్ రిలీజ్ ఏదైనా ఉన్నా ఇట్లాంటి వాటి దగ్గర వెనుక ముందు ఆలోచన చేయాల్సిన పని లేదు. ప్రజలకు సహాయం అందించడానికి అవసరమైన నిధులను కలెక్టర్లు ఖర్చు పెట్టండి, దాంతోనే ఇది చేసుకోండి. అదేవిధంగా ఎనర్జీ డిపార్ట్మెంట్కు ఈ ఈదరగాలు కానీ వర్షాలు వచ్చినప్పుడు కరెంటు డిస్కనెక్ట్ అయ్యి పోలు పడిపోవడము, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడము జరుగుతుంది. ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉంచాలి, ఎక్కడ రిస్టోర్ చేయాలి, మొబైల్ ట్రాన్స్ఫార్మర్స్ రెడీగా పెట్టుకోవాలి.
అంతకుముందు అటవీ శాఖపై రివ్యూ నిర్వహించారు రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో ఎకో టూరిజం అభివృద్ధిపై దృష్టి సారించాలని అధికారులను ఆదేశించారు. సింగపూర్ వంటి దేశాల్లో 30 ఎకరాల్లోనే నైట్ సఫారీలు ఉన్నాయన్నారు. మన దగ్గర భారీ విస్తీర్ణాల్లో అటవీ ప్రాంతాలు, అందులోనే నదులు, జలపాతాలు ఉన్నాయన్నారు. అందుకే ఆ వనరులను సద్వినియోగం చేసే ప్రణాళికలు రూపొందించాలని సీఎం సూచించారు.
అమ్రాబాద్, కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లకు సందర్శకుల సంఖ్య పెంచేలా సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు రేవంత్ రెడ్డి. అలాగే అటవీ, రెవెన్యూ శాఖల మధ్య భూ వివాదాల పరిష్కారానికి సంయుక్త సర్వే చేపట్టాలని సీఎం సూచించారు. ఈ విషయంలో కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు సీఎం. వరంగల్ కాకతీయ జూ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు సూచించారు సీఎం. హైదరాబాద్ తర్వాత రాష్ట్రంలో పెద్ద నగరమైన వరంగల్లో ఉన్న జూను ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో అభివృద్ధి చేసేందుకు ఉన్న అవకాశాలపై అధ్యయనం చేయాలన్నారు. అటవీ జంతువుల దాడిలో మృతి చెందిన లేదా గాయపడిన వారికి, పశువులు, పెంపుడు జంతువులు కోల్పోయిన వారికి తక్షణమే పరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని CM Revanth Reddy సూచించారు. ఉస్మానియా హాస్పిటల్ కొత్త బిల్డింగ్ నిర్మాణం ఆపడం కుదరదని చెప్పింది ప్రభుత్వం. ఇప్పటికే పనులు ప్రారంభమయ్యాయని హైకోర్టుకు ప్రభుత్వం చెప్పింది. స్టేటస్ రిపోర్టు సమర్పించాలని కోర్టు ఆదేశించింది. గోషామహల్ స్టేడియంలో హాస్పిటల్ నిర్మించొద్దన్న పిల్పై హైకోర్టు విచారించింది.